హాయ్ అండి, సున్నిపిండి అయితే తయారు చేస్తున్నాను. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, శుభ్రంగా ఈజీగా చేసుకోవచ్చు. కానీ చాలామంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు, కిలో రెండు కిలోలు అట్లా. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు, నేను లాస్ట్లో చెప్తాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆవు నెయ్యి వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. నేను ఇప్పుడు ఒక రెండు కిలోల పిండి వరకు అయితే తయారు చేసి చూపిస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మినుములు మినుములు పెసర్లు, పుట్నాల పప్పు అన్నీ కూడా మనము ఇంట్లో కొని తెచ్చుకునే సరే ఇంట్లో శుభ్రంగా కడిగి ఆరేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో పౌడర్ అని కలుపుతారండి, పురుగు రాకుండా పౌడర్ కలుపుతారు. నేను ఒక హాఫ్ కప్పు వరకు ఒక పావు కిలో మినుములు తీసుకున్నా, పావు కిలో పెసర్లు తీసుకున్నా, ఈ పుట్నాలు కూడా ఒక పావు కిలో. అన్నీ కప్పులో సగం వచ్చాయి, పుట్నాలు ఎక్కువ వచ్చాయి అంటే అల్కగా ఉంటుంది కదా, అందుకని. మెంతులు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నా. మెంతులు ఎందుకు వేస్తామంటే మనకి ఏ కాలం అయినా సరే కొంతమందికి స్కిన్ త్వరలు ఊడుతూ ఉంటాయండి, సన్నగా పొర వెళ్తూ ఉంటుంది. ఆ పొర వెళ్ళకుండా ఉండాలంటే ఒక స్పూన్ మెంతులు యాడ్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అట్లనే మచ్చలు ముటిమలు ఉన్నా సరే పోవడానికి బాగా ఉపయోగపడుతున్నాయి మెంతులు. రైస్ కూడా పావు కిలో వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక కిలో పిండి వరకు వెళ్ళేటట్టు చేసుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను మీరు ఇంట్లో చేసుకోండి అని వీడియోలు కూడా పెడుతున్నాను. చక్కగా ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత పెట్టినా సరే చాలామంది మాకు టైం లేదండి అని అనేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. భార్యాభర్తలు డ్యూటీలకు వెళ్ళేవారు. అట్లానే బ్యాచిలర్ అయితే ఎక్కువగా సున్నిపిండి కూడా పెట్టుకుంటున్నారండి బ్యాచిలర్స్. వాళ్ళకు కూడా పింపుల్స్, అది కాక సోపులు వాడడం ఇష్టం లేని వాళ్ళు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. చూసారు కదా, ఇవి బాగా ఏగవలసిన అవసరం లేదండి. ఆవు నెయ్యి అప్లై చేసేసి ఎండలోనే ఒక పది నిమిషాలు పెట్టినా సరిపోతుంది. ఇప్పుడు అన్ని వర్షాలు పడుతున్నాయని గోరువెచ్చగా చేశాను అంతే. మనం ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ అన్నీ కూడా చెప్తున్నా కదా, అవి పురుగు రాకుండా పౌడర్ కలుపుతారు కాబట్టి ఫస్టే మనము కడిగి బాగా ఎండ వచ్చేటప్పుడు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. రోజ్ పువ్వులండి, రోజ్ పువ్వులు కూడా తీసుకొచ్చిన వెంటనే కడిగేసి శుభ్రంగా దేవుడి దగ్గర పెట్టుకున్నవైనా సరే మనం నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి రోజ్ పువ్వులు. అట్లానే పుదీనా ఆకు, మళ్ళీ తులసాకు, ఈ మూడు ఆకులు కలిపి ఇంట్లోనే నీడలోనే ఆరబెట్టుకోవాలి. అప్పుడు మనకి ముటిమలు, పింపుల్స్ అన్నీ పోతాయండి. చాలామంది పింపుల్స్ అంటారు, ముటిమలు అంటారు, మచ్చలు అంటారు, అన్నీ పోతాయి. అవి కూడా నేను స్టవ్ వెలిగించుకోలేదు, చూపించాను కదా. అవి కళాయి వేడికే, లైట్ వేడి ఉంటే సరిపోతుంది. ఇలా ఎందుకు వేడి చేయాలంటే మెత్తగా స్మూత్గా పౌడర్ అవ్వడం కోసం మాత్రమే.
చూసారు కదా, లైట్ వేడి ఉంటే సరిపోతుంది. అలా కళాయి వేడిగా ఉందని నేను అట్లా ఇటు నుంచి అటు అటు నుంచి అటు తిరిగేస్తున్నాను, సరిపోతుంది. ఎటువంటి మంట అవసరం లేదు, స్టవ్తో పనే లేదు. ఎండ బాగా ఉండేటప్పుడు అన్నీ నెయ్యి అప్లై చేసి ఎండలో పెట్టేసి మిక్సీ పట్టేసుకోవడం. ఇవన్నీ కూడా కలిపేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పెద్దవాళ్ళకైతే ఒకలా మిక్సీ పట్టుకోవాలి, పిల్లలకైతే ఇంకోలా మిక్సీ పట్టుకోవాలి. నేను పెద్దవాళ్ళకి చాలామంది ఆర్డర్ పెట్టినప్పుడు అడుగుతాను, పిల్లలకా పెద్దలకా అని. అంటే పెద్దవాళ్ళు అంటారు. పెద్దవాళ్ళు అంటే కొంచెం బరకా ఉండాలి, మరీ బరకా ఉంటే స్కిన్ ఖరాబ్ అవుతుంది. కొంచెం మనకి కొంచెం రఫ్నెస్ తగిలినట్టయితే, కొంచెం రఫ్నెస్ తగిలితే మనకి మురికి అనేది ఎక్కువగా మంచిగా పోతుంది. పాదాలకు కూడా పెట్టి రుద్దినట్టయితే పగుళ్ళు రాకుండా ఉంటాయి. స్మూత్గా చక్కగా కాళ్ళు ఎవ్వరు కూడా రుద్దుకోనికి ఇష్టపడరండి. ముఖం ఒళ్ళంతా రుద్దుతారు, పాదాల దగ్గరికి వెళ్ళేసరికి వంగలేరో అర్థం కాదు, లేకపోతే రుద్దడం ఇష్టం ఉండదో అర్థం కాదు. ఆ కాలు పగుళ్ళు ఇట్లా రెండేసి ఏళ్ళు వెళ్ళేటంత పగుళ్ళు ఉంటాయి. సున్నిపిండితో డైలీ కాలు పాదాలు రుద్దినట్టు చూడ, ఒక్కసారి ఎవరైనా రుద్దుకోకపోతే రుద్ది చూడండి, ఏ పిండితోనైనా తెల్లగా వచ్చి ఎంత మురికెళ్తుందో. మనం ఎక్కువగా భూమి మీద నడిచేది కాళ్ళతోనే కదా, ఇంట్లోనైనా ఎక్కడైనా. ఇది పిల్లలకి జల్లించి ఇవ్వడానికి జల్లెడండి, చాలా సన్నగా ఉంటుంది. ఇది పిల్లలకంటే ఆ జల్లెడలో పెడతాను, పెద్దలకంటే ఈ జాలీలో పెట్టేస్తాను. కొంచెం బరకా ఉంటుంది ఇందులో. అందులో అయితే స్మూత్గా మనం బయట నుంచి తెచ్చిన శనగపిండిలాగా మెత్తగా ఉంటుంది. పిల్లలది ఎందుకంటే వన్ ఇయర్ లోపు ఉండే పిల్లలు చాలా స్మూత్ ఉంటుంది స్కిన్ను, వాళ్ళకి చాలా మెత్తగా ఉండాలి పౌడరు. అలాంటి పౌడర్తో రుద్దుకుంటే పిల్లలు స్కిన్ వైట్ వస్తుంది. వేస్ట్ ఎంట్రుకలు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. మనకి చాలామంది ఒకప్పుడు ఆరు నెలల వరకు నలుగు పిండి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అసలు ఒక్క నెలకే పెడతలేరు. పుట్టిన వెంటనే గోరువెచ్చగా నూనె వేడి చేయాలి, రాయాలి. ఆ నూనెకి తర్వాత లోషన్లకి ఎంట్రుకలు అనేటివి బాగా వస్తాయి. చాలామందికి లోషన్లకి అయితే ఎంట్రుకలు వస్తాయండి, లోషన్ రాసిన వాళ్ళకి. బయటికి సన్ స్క్రీన్ లోషన్ కానీ ఇంకా వేరే ఏ లోషన్ వాడినా ఎంట్రుకలు అనేది వస్తాయి. అవి రాకుండా ఉండాలంటే ఇలా స్మూ స్మూత్గా చేసుకొని సున్నిపిండి రివర్స్లో రుద్దాలి. మనకి ఫేస్కి వాటర్ అప్లై చేసుకొని చేతిలో ఒక స్పూన్ వేసుకొని ఈ పిండి కొద్దిగా వాటర్ వేసుకోండి, బాగా చేతులు రుద్దుకోండి, సోపు రుద్దినట్టు రుద్దుకొని ముఖానికి రివర్స్లో రుద్దండి, గడ్డం నుంచి ఇట్లా పైకి, గడ్డం నుంచి పైకి రుద్దినట్లయితే ఏమైనా ఎంట్రుకలు ఉన్నా మీసాల్లాగా వచ్చినా కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అప్లై చేసుకొని కూడా రివర్స్లో రుద్దినట్టయితే ఆ ఎంట్రుకలు అన్నీ పోతాయి, మచ్చలు ముటిములు అన్నీ పోతాయి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అట్లనే ఆయిల్ కానీ షాంపూ పౌడర్ కానీ ఎవరైనా సరే ఎక్కువ షాంపూ పౌడర్ అడుగుతారు. షాంపూ పౌడర్ అయితే చాలా స్మూత్ జల్లెడతో జల్లిస్తాము, ఇంట్లోనే తయారు చేస్తామండి ప్రతిదీ కూడా. సీకాకాయ, కుంకుడుకాయ, ఉసిరిపప్పు, మెంతులు అన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న షాంపూ పొడి చూపిస్తాను.
చూసారు కదా, ఇదంతా ఒక్కరే ఆర్డర్ పెట్టుకున్నారు. వెంట వెంటనే తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుద్ది. చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఎవరికైనా ఆయిల్ కానీ సున్నిపిండి కానీ అట్లానే షాంపూ పౌడర్ ఇది ఒకసారి రుద్దుకుంటే ఫస్ట్ అప్లై చేసి ఒక ఐదు పది నిమిషాలు నెత్తికుంచుకొని రుద్దుకుంటే ఒక్కసారే సరిపోతుంది. లేదు మాకు వెంటనే వెళ్ళిపోవాలి బయటకు అనుకుంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసి చక్కగా నెత్తిలో పోసుకొని రుద్దేసి మళ్ళీ నెత్తి అంతా ట్యాప్ కింద పెట్టి కడిగేసి మళ్ళీ నెక్స్ట్ టైం పోసినట్టయితే నురగ చాలా వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. షాంపూ పౌడరు ఇరవై కిలోలు ముప్పై కిలోలు పడితే రోజంతా ఒక డే టూ డేలో వెళ్ళిపోతుంది. అందరూ కిలోలే అడుగుతున్నారు. చాలా మంచి రిజల్ట్ ఉంది. ఆయిల్ కూడా అంతే. ఆయిల్ కావాలన్నా షాంపూ పౌడర్ కావాలన్నా సున్నిపిండి కావాలన్నా మనకు అన్నీ న్యాచురల్ అండి. నేను ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి డైరెక్ట్ నాకు మెసేజ్ చేయండి, వీడియోల దగ్గర కాదు. శ్రీదేవి అని పెట్టి one eight two zero double two అని కొట్టండి. చక్కగా ఇన్స్టాగ్రామ్లో నా ఛానల్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్ మెసేజ్ చేయండి. ఒక రోజు లేట్ అయినా రిప్లై.